నమస్తే, Chandrika Astro_Numerology. సంఖ్యాశాస్త్రంలో పేరులో ఫస్ట్ లెటరు బి లెటర్ గురించి, వాళ్ళ భవిష్యత్తు గురించి, వాళ్ళ లైఫ్ ఎలా ఉంటుందో, ఏ దైవాన్ని పూజించాలి అనే విషయాన్ని మనము ఇప్పుడు తెలుసుకుందాం. అమ్మాయిలైనా అబ్బాయిలైనా వీళ్ళు చాలా జాగ్రత్తగా ఉంటారు. ప్రతి అడుగు కూడా ఆచితూచి వేస్తారు. తొందరపాటు ఉండదు వీళ్ళకి, నిదానంగా ఉంటారు. ఏ పని చేసినా వీళ్ళకి కొద్దో గొప్ప అంటే కొంచెం కానీ ఎక్కువ కానీ లాభం అనే ఉండే విధంగా కూడా ఉంటారు వీళ్ళు. ఏ పని చేసినా లాభం లేనిది ఏ పని చెయ్యరు వీళ్ళు. చిన్న వాళ్లతో అయినా సరే పెద్దవాళ్లతో అయినా సరే స్నేహంగా ఉంటారు. కానీ వీళ్ళు స్నేహం అయినా ఏదైనా వాళ్ళ వాళ్ళ లిమిట్లో ఉంటారు. వీళ్ళు డీప్గా ఆలోచిస్తారు. ఎవరికైనా సహాయం కూడా చేస్తారు వీళ్ళు. ఏదైనా సీక్రెట్స్ వీళ్ళకి చెప్తే అది వీళ్ళ మనసులోనే ఉంచుకుంటారు, బయట అసలు పెట్టరు. అందరితో కూడా ప్రేమగా ఉంటారు వీళ్ళు. అందరినీ కలుపుకుపోతారు. ఏ నిర్ణయం అయినా సరే స్వయంగా తీసుకుంటారు వీళ్ళు. వీళ్ళ నిర్ణయాలు వీళ్ళే తీసుకుంటారు. చాలా జాగ్రత్త పరులు. ప్రతిదీ అనుమానిస్తారు వీళ్ళు. ఏదైనా వివాదం ఉంటే దానికి దూరంగా ఉంటారు. తగవులకు పోరు, వివాదాలకి దూరంగా ఉంటారు. తొందరగా కోపం వస్తుంది, కానీ దాన్ని కంట్రోల్ చేసుకునే శక్తి కూడా వీళ్ళకుంది. మార్గదర్శకులు వీళ్ళు. దిశానిర్దేశాలు మార్గదర్శకంగా ఉంటారు. ఒక రంగంలోనే కాకుండా వివిధ రంగాల్లో వీళ్ళకి ప్రావీణ్యం అనేది ఉంటుంది. ఏ పని తలపెట్టినా విజయం అనేది సాధించాలని పట్టుదల ఉన్నవాళ్ళు వీళ్ళు. వీళ్ళు మనసు చంచల స్వభావం ఉంటారు. చంచల స్వభావంగా ఉంటారు వీళ్ళు. ఎవరైనా వీరిని నిర్లక్ష్యం చేస్తే బాధపడతారు. ఈ బి అనే లెటరు రెండవ సంఖ్య, దీనికి అధిపతి చంద్రుడు. దానివల్ల 15 రోజులు నిండుగా ఉంటారు, 15 రోజులు తగ్గుతూ వస్తారు కదా, ఎక్కువ తగ్గులుగా ఉంటారు వీళ్ళు. హెచ్చు తగ్గులు తగ్గుతూ హెచ్చుతూ ఉంటారు కాబట్టి వీళ్ళ మనసు కూడా అలాగే ఉంటుంది, అలాగే స్పందిస్తారు వీళ్ళు. గొడవలకు వెళ్ళరు, దైవభక్తి ఎక్కువ వీళ్ళకి. వీళ్ళు సోమవారం రోజున ఆవుకి ఆహారం ఇచ్చిన, చంద్రుణ్ణి పూజించిన, ఏదైనా అమ్మవారిని, దుర్గాదేవిని కానీ ఒక లక్ష్మీదేవిని కానీ ఆరాధించి చేసినట్లయితే మంచి ఫలితాలు అనేటి ఉంటాయి. ఇది పేరులో మొదటి అక్షరం బి లెటర్ గురించి. జై గురు, నమస్తే.